సో ఈరోజు ఇది ఒక కాటరంలో ఒక సెన్సేషనల్ మర్డర్ కేసు జరిగింది. ఆ కోసం ఇది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ అంటే 25th రోజు, 28th రోజు మనకి ఒక unknown dead body, female dead body Kamalapur X road దగ్గర కాటారం పోలీస్ స్టేషన్లో దొరికింది. ఆ దొరికిన తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో అక్కడ బ్లాక్ మ్యాజిక్ రిచువల్స్ కూడా అక్కడ మనము ఎనీ నిమ్కా ఇది పెట్టడం జరిగింది, కుంకు పెట్టడం జరిగింది, అది మనము చూసాం. సో ఆ ప్రకారంగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఆ డెడ్ బాడీ ఒక అమ్మాయి వర్షిని, షీజ్ ఫ్రమ్ ఒడితల విలేజ్, చిట్యాల మండల్ నుంచి ఉంది. ఆ ఫిమేల్ డెడ్ బాడీ అది ఐడెంటిఫై అయింది. ఆ ప్రకారంగా కాటారం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ మర్డర్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో దాంట్లో స్పెషల్గా టీం ఫామ్ చేసి మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఒక షాకింగ్ ఫ్యాక్ట్స్ మనకు రివీల్ అయింది. సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా ఈ డిసీజ్ అమ్మాయికి ఫాదర్ పేరు కప్పల కుమార్ స్వామి. అతనికి రెండు మ్యారేజెస్ అయింది. దాంట్లో సెకండ్ మ్యారేజ్ నుంచి కవిత is the wife. అమ్మాయి నుంచి రెండు డాటర్స్ అయింది. దాంట్లో ఒక అమ్మాయి పేరు Varshini, who is the deceased person, and second Hansika. So last 5 years నుంచి ఈ డిసీజ్ అమ్మాయికి ఫాదర్కి పారాలిసిస్ ఉంది. సో అతను బెడ్ రిడన్లో ఉన్నాడు. సో అప్పుడు మధ్యలో ఈ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇది భార్య కవిత అండ్ ఇంకా ఒక person Raj Kumar, who is a 24 year old, అతను మధ్యలో వివాహ ఇతర ఇది సంబంధం స్టార్ట్ అయింది. సో ఆ ప్రకారంగా ఇద్దరి మధ్యలో ఇది స్టార్ట్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దాంట్లో అపోజిషన్ చేయడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఇద్దరు డిసైడ్ చేశారు దట్ ఈ ఫాదర్కి ఎవరైనా ఈ ఉన్నారు అతనికి మర్డర్ చేయాలి. సో ఆ కోసం 25th/6 రోజు, 25th June రోజు ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్కి ఇద్దరు కలిసి ఇది కవిత ఏదైనా పారాలిసిస్ హస్బెండ్ ఉన్నారు, అతనికి లెగ్స్ పట్టుకోవడం జరిగింది. తర్వాత రాజ్ కుమార్ అతనికి మౌత్ నుంచి స్ట్రాంగులేషన్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అప్పుడు మాత్రమే ఇది ఇద్దరు అందరికీ చెప్పారు that because of paralysis ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి న్యాచురల్ డెత్ అయింది, ఆ ప్రకారంగా చెప్పడం జరిగింది. సో అప్పుడు పోలీస్లో ఇది కేసు రిజిస్టర్ కాలేదు, పోలీస్ దగ్గర మ్యాటర్ రాలేదు. అప్పుడు ఇది న్యాచురల్ డెత్ కింద ఇది క్రిమేషన్ కూడా అయింది. అయిన తర్వాత ఈ ఎవరైనా డిసీజ్ అమ్మాయి డాటర్స్ ఉంది, ఆ హర్షిని, ఆ వర్షిని అది అపోజ్ చేయడం స్టార్ట్ చేయండి. అప్పుడు మళ్ళీ ఇద్దరు డిసైడ్ చేశారు ఈ వర్షిని ఉంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది. సో ఆ కోసం ఇద్దరు డిసైడ్ చేసి అమ్మాయికి కూడా స్ట్రాంగులేషన్ చేసి ఈ చిట్యాల్లో ఉడితల విలేజ్లో అక్కడ ఇది మర్డర్ చేయడం జరిగింది. మర్డర్ చేసిన తర్వాత ఇద్దరు ఒక బ్యాగ్లో శాక్లో ఇది బాడీ పెట్టుకొని ఇది బుషెస్లో ఇంటూ బిహైండ్ అది బుషెస్లో ఇది పెట్టడం జరిగింది. ఆ తర్వాత 2 డేస్ తర్వాత మళ్ళీ ఇది అవుట్స్కర్ట్ ఆఫ్ విలేజెస్లో మళ్ళీ ఇది డెడ్ బాడీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఇది కొంచెం స్మెల్ రావడానికి స్టార్ట్ అయిన తర్వాత ఇద్దరు డిసైడ్ చేశారు ఇది బాడీ షిఫ్ట్ చేయాలి. సో అప్పుడు ఇది రాజ్ కుమార్ ఒక ప్రాపర్గా ప్లానింగ్ చేసి యూట్యూబ్ పైన కొన్ని మూవీస్ కూడా చూశారు. సో బ్లాక్ మ్యాజిక్ ఎట్లా చేస్తారు, ఎట్లా ఏమేం చేయాలి, ఆ కోసం ఇది మొత్తం ప్లానింగ్ చేసి అతను ఈ డెడ్ బాడీ అక్కడ నుంచి ఈ టీవీఎస్ ఎక్సెల్ బైక్ పైన తీసుకొని అక్కడ నుంచి కమలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఈ వర్షిని డెడ్ బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇది కుంకుమ తర్వాత నిమ్కాయ ఇది పెట్టి ఒక బ్లాక్ మ్యాజిక్గా ఇది చేయడం జరిగింది. ఆ ప్రకారంగా ఒక ప్లానింగ్గా అతను చేశారు. కానీ మన భూపాలపల్లి డిస్టిక్ నుంచి ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి we identified this two accused person. So దాంట్లో మనము కాటారం పోలీస్ స్టేషన్లో ఇది వర్షిని మర్డర్ కేసులో మర్డర్ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అట్ the same time Chityal పిఎస్లో కూడా ఇది ఫాదర్ గురించి ఇంకా సెకండ్ మర్డర్ కేసు చేయడం జరిగింది. సో this two people నోటోరియస్గా ఒక సెన్సేషనల్గా లాస్ట్ 2 మంత్స్లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రమే. సో ఆ ప్రకారంగా మన పోలీస్ నుంచి కూడా గట్టిగా ఒక ఇన్వెస్టిగేషన్ మనము చేస్తున్నాము. మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి we are ensuring that ఇద్దరికి మ్యాక్సిమంగా పనిష్మెంట్ ఇది రావాలి అండ్ కన్విక్షన్ రావాలి. ఆ కోసం ఇది ప్రయత్నం చేస్తాం.
ఎలా చంపారు సార్ అమ్మాయి?
ఇద్దరికి ఇది స్ట్రాంగులేషన్ నుంచి మాత్రమే చనిపోయారు. సో రాజ్ కుమార్ ఏదైనా థ్రోట్లో స్ట్రాంగులేషన్ చేసి జస్ట్ చేయి నుంచి చేసి ఇది మర్డర్ చేశారు.
ఇద్దరేనా సార్ వీళ్ళకి సాయం చేసి ఇద్దరే ఉన్నారా ఇంకెవరన్నా?
ఇద్దరే మాత్రమే ఉన్నారు. ఇద్దరి మధ్యలో ఒక ఇలిసిట్ అఫేర్ నడుస్తుంది. సో ఆ ప్రకారంగా ఇది చేయడం జరిగింది. బేసికలీ ఇది ఈ ఫ్యామిలీలో there are total 3 members మాత్రమే ఉన్నారు. సో ఒక Kavitha who is the accused, second is the paralysed husband and third is a Varshini daughter who is a 22-year-old. ఒక ఇంకా డాటర్ ఉంది, ఆ అమ్మాయికి మాత్రమే ఇప్పుడు మ్యారేజ్ ఆల్రెడీ అయింది. సో ఆ ఇంట్లో లేవు.
కప్పల కుమారస్వామిని ఆల్రెడీ దానం చేసింది సార్, కాల్ చేసింది కదా, మరి ఎవిడెన్స్.
సో ఆ ప్రకారంగా మనము ఇది ఫారెన్సిక్గా కొన్ని ఎవిడెన్సెస్ కూడా మనము క్రియేట్ చేస్తున్నాము. సో దాంట్లో ఆల్రెడీ కన్ఫెషన్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం ఇది కాల్స్, సిడిఆర్స్ ఏదైనా చూసి ప్రాపర్గా మనం టెక్నికల్గా ఇది కేసు కూడా ఫిట్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా రెండు మర్డర్ చేశారంటే మన వాళ్ళు కూడా ప్రాపర్గా సీరియస్గా ఇది సెన్సేషనల్ మర్డర్ కేసులో డిఎస్పి సూర్యనారాయణ కాటారం, తర్వాత సిఐ కాటారం నాగార్జున నుంచి మంచిగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ప్రాపర్గా కన్విక్షన్ కోసం ఇది ట్రై చేస్తున్నాము.
మొన్న వెహికల్ వాడలేదు సార్, డెడ్ బాడీ పట్టుకుని వీళ్ళు ఎట్లా తీసుకెళ్ళారు?
అక్కడ ఇది ఒడితల విలేజ్ నుంచి చిట్యాల మండల్ నుంచి టీవీఎస్ బైక్ పైన ఇది వెహికల్ ఒక యూరియా బ్యాగ్లో, గని బ్యాగ్లో ఇది పెట్టుకొని అది షిఫ్ట్ చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు ఇంట్లో ఎన్ని రోజులు ఉంచారు, ఇంటి బయట వేసారు, తర్వాత మర్రి చెట్టు అంటున్నారు, అసలు ఎన్ని రోజులు ఉంచారు?
రోజు
ఆ డెడ్ బాడీ అంటే ఫస్ట్గా ఇది అమ్మాయి డెడ్ బాడీ మర్డర్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఆ రోజు మాత్రమే ఇది హౌస్ వెనుక ఇది బుషెస్లో అది పెట్టడం జరిగింది 1-2 డేస్లో.
ఏ తేదీ సార్?
తర్వాత 1 డేస్లో ఇది చేయడం జరిగింది.
22 days.
So ఇది 3 ఆగస్ట్ రోజు ఇది చేయడం జరిగింది ఈ మర్డర్. సో తర్వాత అక్కడ చిట్యాల పోలీస్ స్టేషన్లో 6th రోజు ఇది మిస్సింగ్ కేసు కూడా ఇది ఫైల్ చేయడం జరిగింది. అండ్ 2 డేస్ తర్వాత మళ్ళీ అక్కడ నుంచి అవుట్స్కట్లో అది బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది. సో అక్కడ కొన్ని డేస్ ఈ రాజ్ కుమార్ డైలీ ఎవ్రీ 2 డేస్లో అక్కడ విజిట్ చేసి ఆ డెడ్ బాడీ ప్రాపర్గా ఉందా లేదా ఆ ప్రకారంగా చూడడం జరిగింది. కానీ అక్కడ స్మెల్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే they decided to shift the body.
Sir, ఇప్పుడు వర్షిని ఏమైనా ఆయుధంతో చంపారా సార్, లేకపోతే మామూలు చేతులతో చంపారా?
మామూలుగా చేతి నుంచి మాత్రమే స్ట్రాంగులేషన్ నుంచి ఇది మర్డర్ చేయడం జరిగింది.
నిమ్మకాయలు, పసుపు, కుంకుమ అనేది క్షుద్ర పూజలు.
అవును, ఇది డెడ్ బాడీ ఏదైనా షిఫ్ట్ చేసిన తర్వాత వర్షిని డెడ్ బాడీ ఈ కమలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర షిఫ్ట్ చేశారు. సో అక్కడ ఇది స్ట్రాంగులేషన్ నుంచి కాదు, ఒక బ్లాక్ మ్యాజిక్ నుంచి అమ్మాయికి మర్డర్ చేయడం జరిగింది. ఆ ప్రకారంగా ఒక అందరికీ ఇది కన్క్లూజన్ అవ్వాలి, ఆ కోసం వారు ఇది మొత్తం ప్లానింగ్ చేశారు. సో ఆ కోసం ఇది మొత్తం యూట్యూబ్ వీడియో ఎట్లా ఎట్లా చేస్తారు అదే మొత్తం రాజ్ కుమార్ ఇది ప్లాన్ చేశారు.
ఇద్దరిని ఇట్లా పైశాచికంగా చంపిన వాళ్ళకి మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్? ఇలాంటి పునరావృతం కాకుండా ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
సో ఇప్పుడు ఇది మనము ఇది మనకి అంటే ఫస్ట్గా ఇది ఏదైనా మర్డర్ చేశారు, father murder case. So that is a major challenge for police, because ఇప్పటివరకు బాడీ కూడా క్రిమేషన్ అయింది. సో మన దగ్గర డెడ్ బాడీ లేవు, కానీ depending on different different technical evidences ఉన్నాయి, మోటివ్స్ కూడా ఉన్నాయి. సో ఆ ప్రకారంగా ఇది చేయడం జరిగింది. సో ఈ విషయంలో మనము డిసైడ్ చేసాం కి ఇమీడియట్గా ఒక ఛార్జ్షీట్ చేసి ఇమీడియట్గా ఇది ట్రయల్ కూడా నడవాలి. సో ఆ కోసం ఇది కన్విక్షన్ రావాలి, ఆ కోసం ఇది మనము ప్రయత్నం చేస్తున్నాం.
సరే, మూల కారణం ఆధార్ కార్డు అంటున్నారు.
ఓకే,
ఆధార్ కార్డు ద్వారా మీరు ఛేదించిన కేసు ఎట్లా?
సో ఆధార్ కార్డ్ అంటే అక్కడ మీకు కూడా తెలుసు, ఇది బ్లాక్ మ్యాజిక్ అంటే ఎట్లా ఉంటుంది, కొన్ని పేరు ఉంటే ఆ పేరు పైన కూడా పుసుపాయ పెడతారు. సో ఆ ప్రకారంగా వారు ఏం చేశారు, అమ్మాయికి ఆధార్ కార్డ్ తీసుకుని దాంట్లో జస్ట్ బ్లాక్ మ్యాజిక్ ఎట్లా చేస్తారో ఆ ప్రకారంగా అక్కడ ఆధార్ కార్డ్ పెట్టి దాంట్లో పుసుపాయ పెట్టి నిమ్మకాయ అక్కడ పైన పెట్టి సో మొత్తం ఇది అరేంజ్మెంట్ అక్కడ చేయడం జరిగింది.